ఒక వీడియోతో నేను థర్టీ థౌసండ్ ఫాలోవర్స్ని గెయిన్ చేశానంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా లేదో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం వాస్తవం అండి. ఒక్క వీడియోతో నేను ముప్పై వేల మంది ఫాలోవర్స్ని సంపాదించాను. ట్రిక్స్ అన్ని ఎవ్వరు ఏ యూట్యూబర్ మీకు చెప్పడండి. Main point. Welcome back to our channel Rolling with Karthik. ఇంకా మన పేజ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీ జాయిన్ అయిపోండి. టాపిక్ వచ్చేసి మనం Instagram లో పోస్ట్ పెట్టేప్పటి నుంచి ఒకటే కామెంట్స్, ఎన్నో రోజుల నుంచి రీల్ చేస్తున్నానన్న, నాకు ఎలాంటి సపోర్ట్ దొరకట్లేదు రీచ్ పరంగా కానీ ఫాలోవర్స్ పరంగా అనేసి చాలా మంది నాకు ఇన్బాక్స్లో మెసేజ్ చేశారు. ఈ వీడియో అయితే కేవలం వాళ్ళ కోసమే. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎలా రీచ్ రాదో నేను చూసుకుంటాను. మొదటిగా ప్రతి ఒక్కరు చేసే మిస్టేక్ ఏంటి అంటే, అలాగే ఇప్పుడు నా బ్యాక్గ్రౌండ్లో మా ఫ్రెండ్ ఉన్నాడు, అతను కూడా యాక్టింగ్ చేశాడు అనేసి తను కూడా కొలాబ్ ఇస్తున్నారు అనమాట. మీరు ఒకటి ఒక్కసారి Instagram పేజ్ క్రియేట్ చేసినారంటే కొలాబ్స్ అనేది అస్సలు ఎవరికి ఇవ్వకూడదు. కొలాబ్స్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే మన అకౌంట్ బూస్ట్ రీచ్ అనేది వేరే ఆపోజిట్ పర్సన్కి బూస్ట్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు మన ఇంక్రీజ్మెంట్ అనేసి డౌన్ అయిపోతుంది, ఆపోజిట్ వాళ్ళది పెరుగుతుంది. అలాంటప్పుడు రీచ్ ఉండదు, ఎప్పటికీ రీచ్ ఉండదు. చూసుకున్నట్లయితే ఏదో పెద్ద పెద్ద అకౌంట్లకు ఉంటుంది కానీ రీచ్, ఈ చిన్న చిన్న అకౌంట్లకు ఎప్పటికి కూడా కొలాబ్ ఇస్తే రీచ్ ఉండదు. ఎవ్వరు కూడా ఇక మీదట కొలాబ్ అయితే ఎప్పటికీ యాక్సెప్ట్ చేయకండి. మెయిన్ మిస్టేక్ వచ్చేసి ఇది. ఇది తగ్గించారంటే తప్పకుండా మీ అకౌంట్ కింద నుంచి కొంచెం గ్రోత్ అవుతూ అవుతూ వస్తుంది. ఒకేసారి నేనేదో మీ మా దగ్గర వన్ కే ఉన్నదన్న ఒకటేసారి టెన్ కే ఇచ్చాను అంటే అది అవ్వదు. చాలా మంది కూడా ఇన్బాక్స్లో మెసేజ్ చేస్తున్నారు, అన్న అన్న ఒకసారి కొలాబ్ యాక్సెప్ట్ చేయను అనేసి. ఎవరు కూడా కొలాబ్ ఇవ్వరండి, నేను కాదు కదా, ఎవరు కొలాబ్ ఇవ్వరు, ఏదో ఒక పెయిడ్ ప్రమోషన్ తప్పక. ఎందుకంటే వాళ్ళకి అమౌంట్ ఇస్తారు, వాళ్ళకి అమౌంటే కాబట్టి మనం ఇక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి. ఒక కింది స్టెప్ నుంచి పై స్టెప్ వరకు ఎదగాలంటే ఏం చేయాలి? ఫస్ట్ స్టెప్ స్టెప్ మన కంటెంట్ పెరుగుతూ పోవాలి. ఇప్పుడు చాలా మంది మరొక మిస్టేక్ ఏం చేస్తున్నారంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇప్పుడు వ్లాగ్స్ చేస్తున్నా, అలాగే మళ్ళీ డ్యాన్స్ వీడియోస్ కూడా దాంట్లో మిక్సింగ్ చేస్తున్నారు అనమాట. ఈ మిక్సింగ్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే చూసేవాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వ్లాగ్ వీడియో రీచ్ ఉంది, ఇప్పుడు అతనికి ఏమనిపిస్తుంది అంటే ఓ వ్లాగ్స్ అని చేస్తున్నాడు, మంచి కంటెంట్ ఉంది అతని పేజీలో అనేసి తనని ఫాలో చేయడానికి ఇష్టపడతారు అనమాట. అలాగే మీరు డ్యాన్స్ వీడియోస్ అలాగే రకరకాల మిక్సింగ్ చేస్తారంటే ఎవరు కూడా ఫాలో చేయడానికి ఇష్టపడండి. ఇది మెయిన్ పాయింట్. అలాగే మీరు ఏ కంటెంట్ మీద ఎక్కువ రీచ్ ఉంటుందంటే ఒకటి ఒక ఫన్నీ కంటెంట్ మీద ఎప్పటికైనా రీచ్ ఉంటుందండి. ఎప్పుడు ఏ మూమెంట్లో అయినా కింది నుంచి పైకి ఎదగచ్చు మీరు. మరొక కంటెంట్ వచ్చి టెక్ ఛానల్. మీరు ఎవరైనా దమ్ముండి ధైర్యంగా మాట్లాడగలిగారంటే పబ్లిక్లో టెక్ ఛానల్ మించిన ధైర్యం, టెక్ ఛానల్ మించిన రీచ్ ఎవ్వడు ఇవ్వలేడండి. ఎందుకంటే చూసినట్లయితే మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి టెక్ ఛానల్స్కి. మీరు కూడా వీలైనంత వరకు మిక్స్ ఆపేయండి, ఓకేనా? మిక్స్ చేయడం ఆపేయండి, కొలాబులు ఆపేయండి. ఈ రెండు తగ్గించారంటే నెక్స్ట్ వెళ్తే హ్యాష్ ట్యాగ్స్ గురించి చాలా మంది మిస్టేక్ ఏం చేస్తున్నారంటే హ్యాష్ ట్యాగ్స్, ఎలాంటి హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వకుండా పోస్ట్ చేస్తారు, అన్న రీచ్ లేదన్నా అంటారు. అలాగే ఎందుకంటే ఇంకా కొంతమంది ఏమేమి మిస్టేక్ చేస్తున్నారంటే ట్యాగ్ కూడా చేస్తుంటారు అనమాట. కొంతమందికి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్కి ట్యాగ్ చేస్తుంటారు అనమాట. ఆ ట్యాగ్స్ కూడా పూర్తిగా బ్యాన్ చేయాలండి, మీరు ఆపేయాలి ఆ ట్యాగ్స్ని, అలాగే కొలాబ్స్ని ఆపేయాలంటే మీ అకౌంట్ మెల్లమెల్లగా గ్రోత్ ఆన్ అవుతుంది. ఒకే కంటెంట్ మీద మీరు వంద వీడియోలు చేయగలిగారంటే ఏదో ఒక వీడియో వెళ్తుంది, ఏదో ఒక వీడియో వన్ మిలియన్ వెళ్తుంది. ఆ వన్ మిలియన్ వీడియో కోసమే ఎన్ని వందల వీడియోలు తీసినా ఒక్క వీడియో కోసం మాత్రమే. ఆ ఒక్క వీడియో చాలండి మన పేజ్ని, కిందున్న పేజ్ని ఒక పై వరకు తీసుకెళ్తుంది. నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చేవాడిని. ఒక్క వీడియోతో నేను థర్టీ థౌసండ్ ఫాలోవర్స్ని గెయిన్ చేశానంటే మీరు నమ్ముతారా? నమ్ముతారా లేదో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం వాస్తవం అండి. ఒక్క వీడియోతో నేను ముప్పై వేల మంది ఫాలోవర్స్ని సంపాదించాను. మీరు కూడా అలా చేయాలంటే ఒకే కంటెంట్ని ఫాలో అయ్యారంటే ఎప్పటికైనా ఫాలోవర్స్ని మనం ఆపేయాలి. ఎలా ఉంటాయంటే ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటాము. ఒక రీల్ ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది, డిఫరెంట్గా ఉందంటే ఆ రీల్ దగ్గర అయిపోవాలి. మన కంటెంట్ అనేది అలా ఉండాలి. అలా ఎప్పుడు మార్చామంటే ఒక యూజర్ని మనం ఆపాలి. ఆపి మన పేజ్ ఓపెన్ చేసి ఫాలో కొట్టేంత వరకు మన కంటెంట్ అనేది అలా నిలిచిపోవాలండి. ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఆడియన్స్ని మనం ఎలా గ్రాప్ చేసుకోవాలి అంటే, ఇది ఉందనుకో, ఇది బిర్యానీ అండి, ఇది బిర్యానీ. ఏ గాయస్ ఇది బిర్యానీ చూడండి, ఇది మీరు అంటారు. అదే నేను ఎలా అంటా అంటే, ఏ హలో గాయస్, నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంతో కష్టపడి ఈ బిర్యానీ అయితే చేశాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, ఎలా ఉంది మీరు చెప్పేదానికి నేను చెప్పేదానికి మసాలాలు, ఈ మసాలా యాడ్ చేసినప్పుడే ఆడియన్స్ని సింపుల్గా గ్రాస్ప్ చేసుకోవచ్చండి. ఇది ఇంత కన్నా ఎవ్వరు మంచిగా చెప్పలేరు అనుకుంటా, ఎందుకంటే ఈ టిప్స్ అన్ని ఎవ్వరు ఏ యూట్యూబర్ మీకు చెప్పడండి. మెయిన్ పాయింట్, నేను ఒక యూట్యూబర్ కాదు, నేను ఒక సామాన్య వ్యక్తుడిగా, ఎందుకంటే అందరు ఎదగాలి అనేసి నేను కూడా ఒక కింద నుంచి పైకి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరిని ఎదగడం కోసమే నేను కూడా ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, తప్పకుండా వర్కౌట్ అవుతుంది. బిఫోర్ రీచ్కి ఆఫ్టర్ రీచ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది మీరు చూసుకున్నట్లయితే. ఇంకా ఎవరైనా యూట్యూబ్లో కూడా ఎలా రీచ్ కావాలంటే కింద యూట్యూబ్ అని ఒకసారి కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో దాని గురించి కూడా మాట్లాడుకుందాము తప్పకుండా. మీరు చేసే మరొక మిస్టేక్ ఏంటంటే, మీరు రీల్ పోస్ట్ చేస్తారు కదా, ఆ రీల్ని వాడికి షేర్ చేయడము, వీడికి షేర్ చేయడము, ఫ్రెండ్స్కి షేర్ చేయడము, మీరు చేసే మెయిన్ మిస్టేక్ మరొకటి అండి ఇది. ఎందుకంటే మీరు ఒకరికి షేర్ చేశారంటే అది వాళ్ళ వరకు మాత్రమే బూస్ట్ అవుతుంది, ఆపోజిట్ పర్సన్కి బూస్ట్ అవ్వదు ఎప్పటికి కూడా. అలాగే మీరు ఎప్పుడు దాన్ని స్టోరీలకు పెట్టాలంటే, ఇప్పుడు మీ రీచ్ అనేది ఇప్పుడు కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది. ఒక త్రీ అవర్స్ తర్వాత ఆ రీల్ని తీసుకొచ్చి మన Instagram పేజ్లో ఉంటుంది కదండి, అక్కడ మీరు దాన్ని అప్పుడు పెట్టాలి స్టోరీలో. అంతవరకు కూడా త్రీ అవర్స్ వరకు ఎప్పుడు కూడా ఒక పోస్ట్ చేసిన దాన్ని స్టోరీలో ఎప్పుడు పెట్టకూడదు, దాన్ని ఎవరికి షేర్ చేయకండి ఫస్ట్. అలాగే మీరు కామెంట్కి రిప్లై ఇస్తుంటారు, వెంట వెంటనే కామెంట్కి రిప్లై ఇస్తారు. వాడు హాయ్ అని పెట్టగానే, ఒక లవ్ సింబల్ పెట్టగానే మనం రెండు రెండు చేతులు పైకి ఎత్తామండి ఇలాగా. అది మెయిన్ మిస్టేక్ అండి. మీ రీచ్ డౌన్ అవడానికి ఇలాంటి చిన్న చిన్న స్టెప్సే అవ్వచ్చు, పెద్దదానికి ఎఫెక్ట్ అవుతాయి మీ అకౌంట్కి. మరొక మిస్టేక్ ఏంటంటే, మీరు బయ్య పెడతారు కదండి, ఆ బయ్యలో లాఫింగ్ ఎమోజీస్ ఒక్కటి కూడా ఎక్కడ కనిపించకూడదు. అలాగే మీరు టెక్స్ట్ రాస్తారు కదండి, మీరు పోస్ట్ పోస్ట్ దగ్గర టెక్స్ట్ రాస్తారు కదండి, ఆ టెక్స్ట్ దగ్గర కూడా ఎక్కడ కూడా ఒక్క ఎమోజీ కూడా వాడకుండా పెట్టండి. మీ రీచ్ని మీరే పెంచుకున్న వాళ్ళు అవుతారు. ఇది మాత్రం ఫ్యాక్ట్. ఎందుకంటే నేను కూడా ఒక యూట్యూబర్ దగ్గర నుంచి తెలుసుకున్నది మాత్రమే ఇది. ఈ మాటలు ఎవ్వరు చెప్పరండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీ జాయిన్ అయిపోండి. మరింత కంటెంట్ని నేను మీకు చేరవేస్తూనే ఉంటాను. తప్పకుండా ఇది పాటించండి. ఎందుకంటే పోస్ట్ చేసిన టూ are three hours వరకు ఆన్లైన్లోకి రాకండి, ఓకేనా? మీరు Instagram లో ఒక రీల్ పెట్టారంటే త్రీ అవర్స్ కానీ టూ అవర్స్ కానీ ఎక్కడ కూడా మీ రీల్ని మీరు చూసుకోకండి. ఇది కూడా చాలా మైనస్ పాయింట్. మీరు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే రీల్ పెట్టామా దాన్ని ఇలా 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 కొడుతుంటామండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ మందికి లైక్స్ రావాలా, లైక్స్ ఏంది ఇంకా లైక్స్ రాలేదు, ఇంకా షేర్ కాలేదు అనేసి ప్రతి ఒక్కరి ఇదే చేస్తున్నారండి మిస్టేక్ కొన్ని. ఎందుకంటే ఒక ట్వంటీ కే థర్టీ కే వరకు వచ్చారంటే ఫాలోవర్స్ గెయిన్ చేశారంటే ఈ చిన్న చిన్న మిస్టేక్స్ని మీరు తోసుకెళ్ళచ్చు. ఈ ఫస్ట్లో ఈ చిన్న కామెడీ గైడ్లైన్స్ వాడారంటే తప్పకుండా మీరు కూడా మంచి మంచి ఫాలోవర్స్ని మంచి మంచి ఫ్యామిలీస్ని గెయిన్ చేయొచ్చండి. ఇంకా కొంతమంది అడుగుతుంటారనమాట, అన్న క్రియేట్ చేసిన వాళ్ళకే చెప్తున్నావు, ఇంకా మేము ఒక్క ఛానల్ కూడా ఒక్క వీడియో కూడా ఇంకా పోస్ట్ చేయలేదు, ఎలా కంటెంట్ని క్రియేట్ చేయాలి అనేసి చాలా మంది అడుగుతుంటారు అనమాట. అలాగే వాళ్ళకి ఇచ్చే నేను సజెషన్ ఏంటంటే, ఎగ్జాంపుల్ ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఏం పనులు చేస్తాం. ఎగ్జాంపుల్ నేను ఉన్నాను అనుకో, పొలం పనులు చేస్తాను. పొలం పనుల గురించి మన కంటెంట్ తీయాలి, కానీ మనం ఎప్పుడు కంటెంట్ గురించి మనం టైం వేస్ట్ చేయకూడదు. అలాగే మనం తీసుకునే మనం స్పెండ్ చేస్తాం కదా టైంలో, ఆ టైంలోనే వీడియో రావాలి, ఓకేనా? మీరు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాయిస్ ఓవర్ని మరింత పెంచండి. డల్ వాయిస్ని ఎవరు చూడ్డు, ఓకేనా? వాయిస్ పెంచి మాట్లాడడం వల్ల ఆపోజిట్ పర్సన్ ఏంద్రా వీడు ఇలా మాట్లాడుతున్నాడు అనేసి ఇలా పడిపోతాడు. ఆ వీడియో చూడగానే నిలిచిపోవాలి. అప్పుడు మాత్రమే మీకు ప్రొఫైల్ ఓపెన్ చేసి మీకు ఫాలోవర్స్ వస్తారు. అంతవరకు మీరు డల్గా మాట్లాడితే ఎప్పుడు కూడా ఫాలోవర్స్ రారు. ఇది మెయిన్ పాయింట్ అనమాట. అలాగే కంటెంట్ కోసం కష్టపడడం ఆపేయండి, మైండ్ని కష్టపడండి, మీరు కష్టపడకూడదు. కొంతమంది చెప్తుంటారన్న, అన్న నేను వందల కిలోమీటర్స్ వెళ్ళి ట్రావెల్ చేసి ఒక్క వీడియో చేస్తే అక్కడ రీచ్ చేయలేదన్న అనేసి చాలామంది నన్ను అడుగుతుంటారు అనమాట. మీరు ఎప్పుడు కూడా కష్టపడకూడదు కంటెంట్ కోసం, ఓకేనా? మైండ్ని మాత్రమే కష్టపడాలి, అప్పుడు మాత్రమే సక్సెస్ఫుల్గా ఇది. అలాగే ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ గురించి డౌట్ ఉంటే అది కూడా యూట్యూబ్ అని కామెంట్ చేసండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో యూట్యూబ్ గురించి కూడా మాట్లాడేసుకుందాం. లాస్ట్ వరకు చూసారు కదండి, ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీ జాయిన్ అయిపోండి.